ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ ఆనందానికి హద్దులనేవే ఉండవు. అయితే ఎటువంటి ఆనందకరమైన వార్తలు కానీ ఆనందకరమైనటువంటి సంఘటనలు కానీ మీ యొక్క జీవితంలో. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two లో జరగబోతున్నాయి. అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. వీరికి బంధాలు అనుబంధాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఎవరైనా వీరికి చిన్న సహాయం చేసినా కానీ వారికి తిరిగి సహాయం చేసే అవకాశం కోసం నిత్యం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే స్నేహితులు కాని బంధువులు కాని కుటుంబ సభ్యులు కాని ఏదైనా ఆపదల్లో ఉంటే వారిని కాపాడటానికి అహర్నిశలు కష్టపడుతూనే ఉంటారు. అంటే వారి యొక్క బాధ తమ బాధగా భావిస్తారు. ఇతరులను ప్రేమించే మనస్తత్వం ఈ కుంభరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావం వీరికి ఉంటుంది. కాబట్టి ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరు బాగా పాటిస్తారు. అలాగే స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి చూస్తే కనుక మీ ఆనందానికి హద్దులనేవే ఉండవని చెప్పుకోవాలి. అటువంటి గుడ్ న్యూస్లు ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు వినబోతున్నారు. ఊహించని సంఘటనలు జరుగుతాయి. ఆ సంఘటనలు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి.
చాలా కాలం క్రితం విడిపోయినటువంటి మీ యొక్క స్నేహితులు కానీ బంధువులు కానీ మిమ్మల్ని వెతుకుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. వారిని కలుసుకోవాలని, వారితో తిరిగి బంధాన్ని కొనసాగించాలని చాలాసార్లు మీరు ప్రయత్నం చేసినప్పుడు వారు రెస్పాన్స్ సరిగ్గా అవ్వలేదని మీరు నిరాశలో ఉన్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఖచ్చితంగా వారు మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు, మీతో సఖ్యతగా మాట్లాడతారు, మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకుని తిరిగి బంధాన్ని కొనసాగిస్తారు, మీ యొక్క సహాయాన్ని కూడా అర్థిస్తారు. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించేటటువంటి వార్త. అలాగే కుంభరాశి వారు ఎవరైతే భార్యాభర్తలు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారో మీ యొక్క లైఫ్ పార్ట్నర్ నుండి మీకు అనుకోకుండా కాల్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే విడిపోదాం అనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఒక చక్కటి అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశం వంద శాతం మీకు నచ్చటం జరుగుతుంది. అంటే చాలా కాలంగా ఈ యొక్క అవకాశం కోసం మీరు ఎదురు చూశారు, అప్పుడు దక్కని అవకాశం ఈరోజు మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఆల్రెడీ ఉద్యోగంలో కొనసాగుతూ ఇంకా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఒక గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. ఇదివరకు కుటుంబ సభ్యుల మధ్య ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో, అంటే మీరు అక్కడే స్థిరపడాలని, ఉన్నత చదువులు చదువుకోవాలని, లేదా అక్కడ మంచి ఉద్యోగం మీకు రావాలని, లేదా మంచి వ్యాపార అవకాశం మీకు దొరకాలని ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని రీచ్ కాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వినే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఒక పెద్ద కుటుంబ సమస్యతో బాధపడుతున్న వారు ఉన్నారో ఆ సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుంది. మీకు సంబంధించింది కావచ్చు, మీ కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అనేది మరొక సమస్యతో ముడిపడి ఉంది. దీని కారణంగా ఆ సమస్యకు పరిష్కారాన్ని కనుక్కోవటంలో మీరు విఫలమవుతున్నారు. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు ఇదివరకు కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని అర్థం చేసుకోలేని పరిస్థితి ఉంటే కనుక ఈరోజు వారు మిమ్మల్ని అర్థం చేసుకుని మీ దగ్గరికి వస్తారు. మీ మధ్య జరిగినటువంటి గొడవలు అన్ని కూడా సద్దుమణిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని భావిస్తున్న వారు ఉన్నారో దానికి సంబంధించి అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు. అంటే మీరు చక్కటి గైడెన్స్ ని పొందుకుంటారు. అంటే వ్యాపార పెట్టుబడికి సంబంధించి డబ్బు సమకూరటం, అలాగే మీ యొక్క వ్యాపారానికి కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మద్దతు లభించటం, ఏ వ్యాపారాన్ని ఎక్కడ ప్రారంభించాలి అనే దాని గురించి ఒక క్లారిటీ రావటం జరుగుతుంది.
ఈ విధంగా నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి కూడా సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఏ స్థలంలో అయితే మీరు వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నారో ఆ స్థలం మీకు దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు, డబ్బు సమకూరటం, ఈ విధంగా అనుకున్న ఫలితాలను మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చాలా కాలంగా వివాహ సంబంధాలు చూస్తున్నారు కానీ ఒక చక్కటి సంబంధం కోసం ఎదురు చూస్తున్నారు కానీ మీకు అన్ని విధాలుగా నచ్చేటటువంటి సంబంధం దొరకటం లేదని నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఖచ్చితంగా ఒక మంచి ఆఫర్ మీ ముందుకు వస్తుంది. అంటే అన్ని విధాలుగా మీకు ఓకే అనిపించేటటువంటి ఒక సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్దల ఆమోదంతో అతి త్వరలో పెళ్లి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చడం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు కూడా దానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారు ఉన్నారో మీరు వ్యాపార పెట్టుబడుల గురించి, నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం గురించి, వ్యాపార విస్తరణ గురించి మీ యొక్క భాగస్వామితో చర్చించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అది మీకు భవిష్యత్తులో చాలా మంచి ఫలితాలను కూడా ప్రసాదించబోతుంది. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతున్న వారికి కూడా పరిష్కారం లభిస్తుంది. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం రోజు కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలు మినహా వీరికి ఈ రోజు అనేది చాలా హ్యాపీగా సాగిపోతుంది. మీ యొక్క ఆనందానికి హద్దులనేవి ఉండవు. మీరు ఏ వస్తువులైతే కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో ఆ వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. అలాగే కొంతమంది బంగారాన్ని, వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయదారులకి కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీరు ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే వ్యాపారంలో ఊహించని మెరుగుదలను మీరు అభివృద్ధిని చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని భగవానుడికి మీరు నలుపు <clears throat> నెయ్యి దీపం వెలిగించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి ఆనందకరమైన వార్తలు మీరు వింటారు, ఎటువంటి ఆనందకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.